Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మిని ప్రకాష్ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారు. విహారీ ఆగు ప్రకాష్ అని అనడంతో సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. పద్మాక్షి అంటుంది, లక్ష్మి భర్త వచ్చి తన్ని తీసుకువెళ్తున్నాడు విహారీ, ఇంకా ఎందుకు నువ్వు ఆగమంటున్నావు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య ఒక్క నిమిషం అని చెప్పి, ఏంటి ప్రకాష్, లక్ష్మికి నీకు రిజిస్టర్ మ్యారేజ్ అయిందని చెప్పావు, లక్ష్మి సంతకం మాత్రమే ఉంది, మరి నీ సంతకమేది అని అంటారు విహారీ. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ప్రకాష్. ఇక సహస్ర, అమ్మో బావా కనిపెట్టేశాడు కదా, లక్ష్మి సంతకం ఉంటే చాలు అనుకున్నాను, వీడి సంతకం కూడా కావాలి కదా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. చెప్పు, నీ సంతకం లేదు కదా అని అంటారు విహారీ. ఇంతలో ఇన్స్పెక్టర్ సంధ్య వస్తుంది. అవును విహారీ, వీడు నిన్నే జైలు నుండి బెయిల్పై విడుదలయ్యాడు. లక్ష్మీనే వీడిపై కంప్లైంట్ కూడా ఇచ్చింది. కానీ వీడేమో లక్ష్మీ భర్తనని చెప్పి మీ అందరికీ అబద్ధపు సాక్ష్యాలు చూపించాడు. ఇంతకీ వీణ్ణి బెయిల్పై ఎవరు తీసుకొచ్చారో తెలుసా అని అంటుంది సంధ్య. చెప్పు సంధ్య, వీణ్ణి బెయిల్పై ఎవరు తీసుకొచ్చారు అని అంటారు విహారీ. ఇక సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరో కాదు, ఇదిగో సహస్ర, నీ భార్య సహస్రే ఇదిగో ఈ ప్రకాష్కి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చింది. కానీ నీ ఫ్రెండ్ అని చెప్పి అనుకున్నాను, కానీ లక్ష్మికి భర్తని చేయడం కోసం తీసుకొచ్చిందని అనుకోలేదు అని అంటుంది సంధ్య. ఒక్కసారిగా పద్మాక్షి ఉలిక్కి పడుతుంది. ఇటు యమున, వసుధ అలాగే చూస్తూ ఉంటారు. చూసావా అత్తా, వాణ్ణి లక్ష్మి నిన్న జైలుకు పంపిస్తే ఈరోజు సహస్ర వాణ్ణి బెయిల్పై బయటికి తీసుకొచ్చింది. సహస్ర నిజం చెప్పు అని అంటారు విహారీ. బావా అది కాదు అనేలోపు వీడు లక్ష్మీ ఫోటోని మాఫింగ్ చేసి, అలాగే ఇద్దరి వైపు మాస్కులు వేసి, అలాగే ఈ రిజిస్టర్ ఆఫీస్ని కాఫీ చేయడం అన్నీ నేను చూశాను. అందుకే కొంచెం లేట్ అయింది, వచ్చి చెప్పాలనుకునేలోపు ఇదంతా జరిగింది. సారీ లక్ష్మి, ఇలాంటి ఫ్రాడ్స్ చాలా చెప్తారు, నమ్మిస్తారు, కానీ నువ్వు నిజాన్ని బయట పెట్టకుండా వీడి వెనకాల వెళ్తున్నావు, అది నాకు నచ్చలేదు. ఏరా ఇంకొక సాక్ష్యం కూడా మీ అందరికీ చెప్తాను అని చెప్పి ఇక ప్రకాష్ అసలు భార్యని ఇక ముందుకు తీసుకువస్తుంది సంధ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఇక లక్ష్మి చెంప పగలగొడుతుంది ప్రకాష్ది. ఛీ, నేను నీతో రావాలనుకున్నది ఎందుకో తెలుసా? నిన్ను శాశ్వతంగా జైల్లో పెట్టడానికి. నీ భార్య నీ పిల్లలు నాకు తెలుసు, కానీ నువ్వు ఈ కుటుంబాన్ని నమ్మించావు. ఈ కుటుంబానికి ఎప్పుడు నిన్ను ద్రోహం చేయాలనుకోవటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మంచి ఎప్పుడు గెలుస్తుంది, చెడు ఎప్పుడు కింద స్థాయికి వెళ్తుంది. అలాగే ఇన్స్పెక్టర్ సంజయ్ గారు తన భార్యకి ఇంత ద్రోహం చేసినా వీడికి ఖచ్చితంగా బుద్ధి రావాలి అని అంటుంది లక్ష్మి. తప్పకుండా తీసుకొస్తాము అని చెప్పి ప్రకాష్ని ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళిపోతుంది ఇన్స్పెక్టర్ సంధ్య. ఇక పద్మాక్షి లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. సహస్ర చెంప పగల కొడుతుంది. విహారీ ఇది ఇలాంటి పనులు చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అనగానే, అత్తయ్య లక్ష్మిపై ఎందుకు సహస్రకి అంత కోపం వస్తుందో నాకు తెలీదు. ఇప్పటికైనా లక్ష్మిని ఈ కుటుంబం అర్థం చేసుకోండి, అది చాలు అని చెప్పి లక్ష్మి టెండర్ మనకి రావాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ఎలక్షన్స్ ముందు నామినేషన్ వెయ్యాలి. ఆ రత్నగిరికి షాకింగ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అలాగే చేనేత కార్మికులకి చేయూతనివ్వాలి. పదలక్ష్మి అని చెప్పి లక్ష్మిని తీసుకొని ఇక అక్కడి నుండి ఇక ఎలక్షన్స్ జరిగే చోటికి వచ్చి నామినేషన్ వేస్తారు విహారీ. విహారీ లక్ష్మి వెళ్ళగానే చారుకేశ పద్మాక్షి దగ్గరికి వస్తారు. ఏంటి వదినా, నీ మాట కఠినంగా ఉన్నా నీ మనసు వెన్నని నాకు తెలుసు. కానీ సహస్ర ఇంత పెద్ద తప్పు చేసినా నువ్వు చెంప దెబ్బ మాత్రమే కొట్టావు. ఎందుకు? కూతురన్నా ప్రేమ పరాయి అమ్మాయి మీద అంత నింద వేసి ఎవడినో భర్తని చేసి వాడితో పంపించాలనుకుంది. ఎందుకు సహస్రకి లక్ష్మి అంటే అంత కోపం? ఏంటి బాబాయ్, ఎప్పుడూ అమ్మ నాకు కనీసం గట్టిగా కూడా సమాధానం చెప్పలేదు. నేను ఏం చేసినా నన్ను గారాబంగా చూసింది. ఆ లక్ష్మిని వెనకేసుకుని వస్తున్నావేంటి అని అంటుంది సహస్ర. ఆపు సహస్ర. ఆ లక్ష్మిపై కోపంతో సహస్ర ఏం చేసిందో తెలుసా వదినా? లక్ష్మి వేలిముద్రల్ని దొంగతనం చేసి 100 కోట్ల స్కామ్కి కారణమైంది సహస్ర. ఆ నిజాలన్నీ సాక్ష్యాలతో సహా నేను తెలుసుకున్నాను. విహారికి లక్ష్మికి ఈ విషయం చెప్తే సహస్ర ఏమైపోతుందదినా అనగానే ఒక్కసారిగా పద్మాక్షి, వసుధ, అంబిక, ఇటువైపు యమునమ్మ షాక్ అయిపోతారు. ఏంటే చారుకేశ చెప్పింది నిజమా అనగానే అది కాదు అమ్మా అనేలోపు లోపలికి తీసుకువెళ్తుంది పద్మాక్షి ఇక సహస్రని. ఇక చారుకేశ అంబిక దగ్గరికి వచ్చి సహస్ర గురించి అన్ని నిజాలు ఇంట్లో వాళ్ళకి మాత్రమే చెప్పాను.
నీ గురించి కూడా కొన్ని నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నాను మరదలా అనగానే, బావా సహస్ర తప్పు చేసింది కాబట్టి తెలుసుకున్నావు, నాకు అవసరం లేదు. అయినా లక్ష్మి విషయంలో ఇంతగా ఇంతగా పాకులాడుతున్నావు ఎందుకు అనగానే, లక్ష్మి మాకు కూతురు లాంటిది అని అంటుంది వసుధ. ఓ బయట వాళ్ళని నెత్తిని పెట్టుకుని ఊరేగండి, ఇంట్లో వాళ్ళని తప్పుల మీద తప్పులు చేస్తున్నారని ఇలా చెయ్యండి అని చెప్పి వెళ్ళిపోతుంది అంబిక. ఇక యమునమ్మ ఆలోచనలో పడుతుంది. ఇక సహస్రని లోపలికి తీసుకువచ్చి, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? విహారి దగ్గర ఇంకా నువ్వు చెడ్డదానిలా మిగిలిపోతావా? ఇప్పటికే నీ పెళ్లి గురించి తెలిసి విహారికి ఎక్కడ మోసం జరిగిందని నిన్ను వదిలేస్తాడేమోనని టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు ఇలాంటివి చేసి విహారికి మరింత కోపం తెప్పిస్తావా అని అంటుంది పద్మాక్షి. ఏం చేయనమ్మా, నాకు కనీసం బావ ఇంట్లో అలాగే ఆఫీస్లో గౌరవం ఇవ్వట్లేదు. ఆ లక్ష్మిని వెనకేసుకుని వస్తున్నాడు. అలాగే బావ ప్రెసిడెంట్ అవ్వగానే ఇదిగో చేనేత కార్మికుల కోసం చాలా డబ్బుని లక్ష్మి కోసం వాళ్ళకి ఉచితంగా యూనిఫామ్స్ని అన్నీ ఇచ్చి లక్ష్మికి పెద్దపీట వేయాలనుకుంటున్నాడు. మరంటప్పుడు అది ఇంటి నుండి వెళ్ళాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సహస్ర, చూడు, లక్ష్మిపై నీకు కోపం ఉండొచ్చు, సహజమే. కానీ విహారి మనసుని బాధ పెడుతున్నావు. 100 కోట్ల స్కామ్లో వాడు ఎంతగా బాధపడ్డాడు అన్నది నేను స్వయంగా చూశాను. ఇంటి పరువుని, ఆఫీస్ పరువుని, ప్రాజెక్టు పరువుల్ని నువ్వు తీయాలనుకుంటే నాకు చెప్పు. అలా కాకుండా ఆ లక్ష్మిని శాశ్వతంగా ఇక్కడి నుండి పంపించేస్తాను. అంతేగాని ఇలా తెలిసి తెలియక అడుగులు వేస్తే విహారి నీ భర్తకి నువ్వు దూరం అయిపోతావు అని అంటుంది పద్మాక్షి. మమ్మీ, ఈసారి నీకు చెప్పే చేస్తాను, కానీ ఆ లక్ష్మి ఆఫీస్కి రాకూడదు అనగానే, చూడు విహారీ దగ్గర దానిని తప్పకుండా చెడ్డదాన్ని చేస్తాను, అది ఎలాగూ అన్నది తర్వాత చెప్తాలే. నువ్విప్పుడు ఏదీ తెలియకుండా సైలెంట్గా ఉండు. అలాగే మా వదిన యమునమ్మతో మంచిగా ఉండు. అత్తింటి కోసం నువ్వు ఎంతో సేవ చేస్తున్నావని యమున దగ్గర నువ్వు మార్కులు కొట్టేశావంటే విహారీ యమునమ్మ మాటలు వింటాడు అని అంటుంది పద్మాక్షి. సరే అని చెప్పి తలూపుతుంది సహస్ర. ఇది ఇలా ఉండగా అంబిక అలాగే సుభాష్ ఇద్దరు రత్నగిరిని కలుస్తారు. ఏంటి ఆ విహారికి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు అనగానే, మేము సపోర్ట్ చేయాలనుకోవటం లేదు, ఎలక్షన్లో విహారీ ప్రెసిడెంట్ అయ్యాడు అంటే నీ పోస్టింగ్ ఊస్ట్ అవుతుంది, అందుకే నీతో చేతులు కలిపి విహారిని ఖచ్చితంగా ఓడిస్తాము అని అంటుంది అంబిక. ఇంతకీ విహారికి మీరేమవుతారు అనగానే సొంత మేనత్తనే అవుతాను అని అంటుంది అంబిక. సొంత మేనత్తయుండి ఇక్కడికి విహారీ ఓడిపోవాలని వస్తే నేను నమ్ముతానా? ఏ నాతో ఆటలాడుతున్నారా అని అంటారు రత్నగిరి. లేదు లేదు, నేను విహారీ కంపెనీలో ఒకప్పుడు మేనేజర్, అలాగే సహస్ర నేను కలిసి ఆ విహారిని చంపేయాలని ఆస్తి కొట్టేయాలని ఎప్పటి నుండో చాలా ప్లాన్లు వేశాము. కానీ ఆ లక్ష్మి అన్నిటికీ అడ్డుకుంటుంది. నీతో చేతులు కలిపితే ఆ లక్ష్మిని విహారిని ఒక ఆట ఆడుకోవచ్చు. వాళ్ళిద్దరినీ పైకి లేపేసి నువ్వు మళ్ళీ ప్రెసిడెంట్గా ఇదే ప్లేస్లోకి వస్తావు, ఆస్తి మాదవుతుంది అని అంటుంది అంబిక. ఇక సుభాష్ కూడా చెప్పడంతో ఓ ఆస్తి కోసం ఆయన వాళ్ళని చంపాలనుకుంటున్నారా? తప్పులేదు, ముందు ఈ ప్రెసిడెన్స్ ఎలక్షన్స్లో విహారీ ఓడిపోతే సగం చచ్చినట్టే అని అంటారు రత్నగిరి. మీతో మేము చేతులు కలుపుతాము అని చెప్పి అంబికా సుభాష్ ఇద్దరు రత్నగిరితో చేతులు కలుపుతారు. ఇది ఇలా ఉండగా విహారీ లక్ష్మి ఇక ఎలక్షన్స్ అయ్యేలోపు మనం ఇలా ప్లాన్ చేయాలి, అలాగే ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు చేనేత కార్మికులకి మనం ఎలా సహాయం చేయాలి, వాళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా సొసైటీకి ఏ విధంగా మనం సహాయపడాలి అన్నది వాళ్ళ గుండెల్లోకి మనం నింపాలి విహారీ గారు. అప్పుడే ఓట్లు మన వైపు వస్తాయి, మనం చేసే పని నిజాయితీగా చేస్తామని వాళ్ళకి నమ్మకం ఇవ్వాలి అని అంటుంది. తప్పకుండా ఆ రత్నగిరి ఎన్నో కంపెనీలకి రానివ్వకుండా వాడే ప్రెసిడెంట్ అయ్యాడు, ఖచ్చితంగా మనమే గెలుస్తాము అని చెప్పి వస్తూ ఉండగానే ఇటువైపు యమునమ్మ లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. సహస్ర, చూసావా అత్తయ్య, నన్ను కాదని బావ ఆ లక్ష్మితోనే ఆఫీస్ విషయాలు షేర్ చేస్తున్నాడు, అందుకే నువ్వు బావకి అనగానే నాకు తెలుసు సహస్ర అని చెప్పి ఇక విహారీ సహస్ర నాతో పాటు రండి అనగానే ఇక పద్మాక్షి, అవునల్లుడు ఏంటి ఎప్పుడు ఇంట్లో ఆఫీస్లో ఏదో ఒక ప్రాబ్లమ్స్ అంటూ ఉంటావు, అందుకే మీ ఇద్దరికీ నేనొకటి గిఫ్ట్గా ఇస్తాను అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి చూస్తూ ఉంటుంది. యమునమ్మ అంటుంది, ఏంటి వదినా అది అనగానే విహారీ సహస్ర ఇద్దరూ హనీమూన్కి వెళ్ళబోతున్నారు, ఇంకొక 2 రోజుల్లో టికెట్స్ బుక్ చేసేసాను, మీరు ఒక వారం రోజులు లేదు లేదు ఒక నెల రోజులు మీరు హ్యాపీగా హనీమూన్ని ఎంజాయ్ చేయండి, ఇక్కడ ఈ టెన్షన్స్ ఇవన్నీ ఎందుకు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య అదే ఎలక్షన్స్ ఉన్నాయి కదా అనగానే, ఓ ఎలక్షన్స్ 2 డేస్లో అయిపోతాయి కదా, దాని తర్వాత సహస్రం తీసుకొని హనీమూన్కి వెళ్ళు అనగానే ఇటు యమునమ్మ, విహారీ నిజమే, మీ ఇద్దరికీ పెళ్ళైనప్పటి నుండి సంతోషంగా లేరు, ఇద్దరూ కలిసి వెళ్ళండి అని అంటుంది యమునమ్మ. అక్కడి నుండి పాపం బాధగా లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక అంబిక, విహారీ నువ్వు గెలిచేదెప్పుడు, చచ్చేదెప్పుడు, అలాగే ఈ సహస్రతో హనీమూన్కి వెళ్ళేదెప్పుడు? ఎందుకంటే ఎలక్షన్స్లో నిన్ను ఓడిస్తాను, అలాగే ఆ బాధలో లక్ష్మిని నువ్వు ఖచ్చితంగా దగ్గరికి తీసుకుంటావు. అప్పుడు లక్ష్మిని నిన్ను ఇద్దరినీ చంపేస్తాను. నువ్విక హనీమూన్కి వెళ్ళలేవు. ఒకవేళ ఇదంతా కాదని హనీమూన్కి సహస్రతో వెళ్తే ఇక్కడ లక్ష్మిని మట్టుబట్టి అక్కడ నిన్ను మట్టుబెట్టి సహస్ర మీద నేరాన్నంతా తోసేస్తాను. అప్పుడు ఇంటికి నేనే వారసురాలవుతాను అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఇక సహస్ర అనుకుంటుంది, బావకి నాకు అమ్మ హనీమూన్కి వెళ్ళమని చెప్పినందుకు thank you so much. అక్కడైతే ఈ గోలే ఉండదు, బావకి నేను దగ్గర అయిపోవచ్చు అని అనుకుంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా యమునమ్మ లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ, నేను విడాకులు కాగితాల మీద సంతకాలు విహారీ గారితో పెట్టించాలి అంతే కదా అనగానే అవును అని చెప్పి అంటుంది. ఎందుకు పెట్టించాలమ్మా? ఎందుకంటే సహస్రమ్మ అన్ని తప్పులు చేసినా ఈ ఇంటి రక్తం సహస్రమ్మది కాబట్టి తన తప్పుని మన్నించారు. మరి నేనేం పాపం చేశాను? విహారీ గారికి విడాకులు ఇవ్వాలని కోరుకుంటున్నారు. నేను విడాకులు ఇవ్వకపోయినా మీకు నేను ఏ ప్రాబ్లం తీసుకురాను అనుకుంటున్నాను. సరే, విడాకులు విహారీ గారితో సంతకం చేయించాలంటున్నారు. అప్పుడు పద్మాక్షి అమ్మకి అలాగే బయట సొసైటీకి మీడియాకి అందరికీ ఏం చెప్తారు? లక్ష్మి విహారీ గారి మొదటి భార్య విడాకులు ఇచ్చిందని అందరితో చెప్తారా యమునమ్మ అని అంటుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? అంటే విడాకులు ఇస్తే కోర్టులో అందరికీ తెలుస్తుంది కదా అనగానే, మరి తెలిసినప్పుడు ఈ ఇల్లు రెండు ముక్కలు అవుతుంది కదమ్మా. మీరు విడాకుల గురించి ఆలోచిస్తున్నారు, ఈ ఇల్లు రెండు ముక్కలు కాకుండా ఉండాలని నేను ఆలోచిస్తున్నాను. విడాకుల విషయం విహారీ గారికి చెప్పి ఆయన మనసుని నేను బద్దలు కొట్టాలనుకోవటం లేదు, ఈ ఇంటి పరువుని తీయాలనుకోవటం లేదు. నేను చీకటిలోనే ఉంటాను, ఆయన భార్యగా జీవితాంతం ఈ జన్మకి ఉండిపోతాను. అంతేగాని ఆయన భార్యగా ఈ ఇంటి కోడలుగా అన్ని సౌకర్యాలు అందుకోవాలని నేనెప్పుడూ అనుకోలేదు. చెప్పండమ్మా, విహారీ గారితో నేను విడాకులు కాగితం పైన సంతకం చేయిస్తాను, మరి ఈ ఇంటి పరువుని మీరు మీ చేతులతో కాపాడతారా అని అంటుంది. లేదు లేదు, కోర్టుకెళ్తే మీ ఇద్దరి బంధం గురించి పద్మాక్షి వదినికి తెలుస్తుంది, అప్పుడు మళ్ళీ ఇల్లు రెండు ముక్కలవుతుంది. లక్ష్మి, నేను అక్కడి దాకా ఆలోచించలేదు, కానీ నువ్వు మాత్రం విహారీ సహస్ర మధ్యలోకి రాకూడదు అనగానే రానమ్మా, మీ అంతటి మీరు విహారీ గారి భార్య నువ్వే అని చెప్పేదాకా వాళ్ళ మధ్యలోకి నేను రాను అని అంటుంది లక్ష్మి. ఇక యమునమ్మ లక్ష్మి వైపు ప్రేమగా చూస్తూ తల వైపు చేయి పట్టుకొని, చూడు లక్ష్మి, ఈ ఇంట్లో నీకు అన్యాయం జరుగుతుంది, కానీ ఈ ఇంటి బాగు కోసం నువ్వు చాలా లోతుగా ఆలోచిస్తున్నావు. కానీ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాను అంటే నీపై కోపం కాదు, ఈ ఇంటి గురించి ఆలోచిస్తున్నాను. నీ మనసు ఎంత బద్దలవుతుందో నాకు తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, విహారికి నీపై కొండంత ప్రేమ ఉందని నాకు తెలుసు. కానీ ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం నిన్ను వాడు దగ్గరికి కూడా రావటం లేదు. నీ మంచి కోరుకుంటున్నాడు. మీ బంధం నిజంగా చాలా గొప్పది. ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్న భార్యాభర్తలైనా నన్ను ఈ కుటుంబానికి గౌరవిస్తున్నారు. ఆ దేవుడు నీకు చల్లగా చూడాలి అని చెప్పి యమునమ్మ పాపం లక్ష్మి నెత్తిపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి అనుకుంటుంది, చాలా గొప్ప మనసమ్మ మీది, నాపై ప్రేమ ఉంది, కానీ కుటుంబం కోసం ఆలోచిస్తున్నారు, నేను కూడా అలాగే ఆలోచిస్తున్నాను అని అనుకుంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.